అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి వ్యవస్థాపకులు యర్రమిల్లి రామకృష్ణ సాహిత్య, సామాజిక, విద్యారంగాలకు అందించిన సేవలు చిరస్మరణీయమని పలువురు వక్తలు కొనియాడారు. మైలాపూర్లోని అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవనంలో ఈ నెల 23వ తేదీ ఆదివారం రామకృష్ణ 81వ జయంతిని ఘనంగా నిర్వహించారు. సమితి అధ్యక్షుడు అజంతా డాక్టర్ కనిగెలుపుల శంకర్రావు సభాధ్యక్షుడిగా వ్యవహరించి సభకు హాజరైన వారితో కలిసి రామకృష్ణ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంగీత, సాహిత్య, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు తెలుగు భాషా మాధుర్యాన్ని తెలుగు కుటుంబాలకు అందించాలన్న సంకల్పంతో రామకృష్ణ అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితిని స్థాపించి నెల నెల వెన్నెల అనే కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారని అన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్మాణానికి ముఖ్య కారకులైన వైఎస్ శాస్త్రి కుమారుడిగా సమాజానికి రామకృష్ణ ఎనలేని సేవలందించారని కీర్తించారు. చెన్నైలో తెలుగువారికంటూ ఉన్న ఏకైక ప్రభుత్వ భవనం అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవనమేనని, దానిని ఏపీ ప్రభుత్వం తెలుగు సంఘాలతో కలిసి అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సింగపూర్ వైద్యుడు డాక్టర్ పళనియప్పన్, డాక్టర్ నెల్లై కుమార్, కేఎంసీ ప్రభుత్వాసుపత్రి రేడియాలజిస్ట్ డాక్టర్ దేవి మీనల్, జనని సాంస్కృతిక సంస్థ ప్రధాన కార్యదర్శి గుడిమెట్ల చెన్నయ్య, సీనియర్ పాత్రికేయుడు రెంటాల జయదేవ ఆత్మీయ అతిథులుగా పాల్గొని రామకృష్ణతో తమకున్న అనుబంధాన్ని పంచుకున్నారు. కార్యక్రమంలో భాగంగా వై రామకృష్ణకు సంబంధించిన అందమైన జీవితం వీడియోను ప్రదర్శించారు. అలాగే టీ నగర్ కేసరి మహోన్నత పాఠశాల విద్యార్థులు మయసభ, నర్తకి మునిపల్ల హంసిని నృత్య ప్రదర్శన, జోషుల శైలేష్ పద్యపఠనం, అనురాధ పుస్తక విలాపం, ఘంటసాల సావిత్రి భావగీతాలు, ప్రముఖ గాయని ఎస్పి వసంతలక్ష్మి సరస్వతి హాస్య గుళికలు తదితర సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచి అందరినీ అలరింపజేశాయి. డాక్టర్ తుమ్మపూడి కల్పన వ్యాఖ్యాతగా వ్యవహరించగా పసుమర్తి జయశ్రీ, దామెర్ల పద్మావతి, గుర్రం బాలాజీలు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
జై తెలుగు తల్లి. ఈరోజు మన ఎర్రమిల్లి రామకృష్ణ గారి 81 జయంతి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన పొట్టి శ్రీరాములు భవనంలో ఒక మర్యాద చెల్లిస్తూ ఒక ఇది చేస్తూ ఉన్నాము. ఈ భవనం ఈ ఎర్రమిల్లి రామకృష్ణ గారి తండ్రి అయినటువంటి ఎర్రమిల్లి శాస్త్రి గారు ఆయన కాపాడినటువంటి ఈ భవనాన్ని మన అందరం కలిసి దీన్ని డెవలప్ చేసుకునేదానికి మనం అందరు తెలుగు ప్రజలందరూ చేరి సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదములు. ఎర్రమిల్లి రామకృష్ణ గారి యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదంటే, మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వాళ్ళ ఆ యొక్క భవనాన్ని, ఆ యొక్క పద్ధతులు కానీ ఇది చేసుకుంటా సంరక్షించుకునే దానికి చాలా పాటుపడ్డారు. ఆ పాటుపడిన దానికి గుర్తింపుగా మనం ఈరోజు ఇలాంటి ఈ యొక్క అభిమాన పత్రం చేసుకుంటా ఉన్నాము. జై తెలుగు తల్లి.
అమరజీవి స్మారక సమితి తరపున ఎర్రమిల్లి రామకృష్ణ గారి జయంతి సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమం ఆహ్వానించదగ్గది. ఎర్రమిల్లి రామకృష్ణ గారు సహృదయులు, వితరణశీలి, గొప్ప మనసున్న మనిషి. వితరణశీలి అని ఎందుకన్నానంటే, ఇతరులను ప్రోత్సహించే క్రమంలో వారు అనేక రకాలుగా అనేక మందికి సహాయ సహకారాలు అందించిన వారు. రామకృష్ణ గారు తన తండ్రి ద్వారా స్థాపించబడ్డ ఈ స్మారక మందిరాన్ని వారు చనిపోయిన తరువాత కూడా ఆ బాధ్యతలను చేపట్టి ఈ స్మారక మందిరాన్ని ఇన్నేండ్లుగా వారు తీసుకొచ్చారు అంటే తండ్రి మీద వారికి ఉన్న అభిమానమేగాక అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగనిరతికి కూడా వారు ఎంతో కృషి చేసిన వారు. అటువంటి మహోన్నత వ్యక్తి నేడు కాలగతిలో కలిసిపోవారు. మంచివారు. వారు చేసిన పనులు ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉంటాయి. వారికి వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగు.
ఇవాళ శ్రీ వై.రామకృష్ణ గారి 81వ జయంతి సందర్భంగా ఇక్కడ మైలాపూర్లోని అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవనంలో ఆయన జయంతి వేడుకల సందర్భంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ జరుగుతున్నాయి. చాలా గొప్పగా చాలా రోజుల తర్వాత మళ్ళీ భవనంలో తెలుగువారి కార్యక్రమానికి ఇది వేదిక కావడం, ఇందులో నగరంలోని ప్రముఖులందరూ కూడా చాలామంది ప్రముఖులు వచ్చారు. చిన్నారులు వాళ్ళ ప్రతిభా ప్రదర్శన చేస్తున్నారు. కొంతమంది డ్యాన్స్ చేస్తున్నారు, కొంతమంది పాటలు పాడుతున్నారు. స్కూల్ పిల్లలు మన టీనగర్ కేసరి స్కూల్ పిల్లలు ఇవాళ మయసభ ఏకాంకిక కూడా ప్రదర్శిస్తున్నారు. ఇలా ఎంతోమందికి వేదికైనటువంటి భవనం ఇది. అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవనం అంటే తెలుగువారికి మద్రాసులో ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వ ఆస్తి. ఈ భవనంలోనే 1953కి ముందు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు తన ఆత్మత్యాగం, ఆమరణ నిరాహార దీక్ష ఇక్కడ 52, 53 రోజులుగా చేసిన తర్వాతనే మనకి తెలుగు వాళ్ళకి ప్రత్యేకమైన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆ తర్వాత ఈ భవనాన్ని ప్రభుత్వానికి అప్పగించి దీన్ని ఒక భవనానికి ఒక కొత్త వెలుగు తీసుకొచ్చిన వారు వైఎస్ శాస్త్రి గారు. అప్పటి టంగుటూరి ప్రకాశం పంతులు గారి కార్యదర్శిగా పనిచేసినటువంటి వైఎస్ శాస్త్రి గారు. వారి బాటలో వారి కుమారులు మొన్న ఫిబ్రవరిలో చనిపోయినటువంటి వై రామకృష్ణ గారు ఈ భవనాన్ని చాలా కాలం పాటు ఒక కేర్ టేకర్ లాగా ఉండి ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. ఇవాళ ఆయన 81వ జయంతి సందర్భంగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు ఎంతో బాగున్నాయి. మళ్ళీ తెలుగు వాళ్ళకి ఒక పునర్వైభవం, తెలుగు భాషకి, తెలుగు సంస్కృతికి, తెలుగు సంగీతానికి పునర్వైభవం తీసుకురావడానికి ఈ భవనం వేదిక కావాలని, ఈ భవనాన్ని కొంత నిర్ణీత రుసుముకైనా కూడా తెలుగు వారందరికీ కూడా అందుబాటులో ఉంచి ప్రతి ఒక్కరూ ఇక్కడ కార్యక్రమాలు చేసుకునే విధంగా అందుబాటు ధరలో ఉంచితే గనక మళ్ళీ ఒకప్పట్లాగా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి. దానివల్ల తెలుగు భాషా సంస్కృతి మళ్ళీ పునరుజ్జీవం పొందుతుంది. దానికి ఈ భవన నిర్వాహక కమిటీ కూడా ఎంతో కొంత తోడ్పడాలని చెప్పేసి అందరి తరఫున, తెలుగు ప్రజల తరఫున, మద్రాసులో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరి తరఫున కోరుకుంటూ నమస్కారం. రెంటాల జయదేవ. నేను ఇంతకుముందు ఇక్కడ 20 ఏళ్ల పాటు మద్రాసులోనే పనిచేశాను. ఈ భవనంతోనూ ఈ అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితితో కూడా ఎంతో అనుబంధం ఉంది. ఇక్కడ జరిగిన ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్న తర్వాత ఇప్పుడు వృత్తిరీత్యా హైదరాబాద్కి వెళ్ళిపోయినా కూడా ఇక్కడ అనుబంధం వదలలేక ఇవాళ ప్రత్యేకంగా ఈ కార్యక్రమం కోసం నేను హైదరాబాద్ నుంచి రావడం జరిగింది.
నెల నెల వెన్నెల కార్యక్రమం చాలా సంవత్సరాల తర్వాత వేదిక మీద నిర్వహిస్తున్నాం. ఇది 81వ పుట్టినరోజు రామకృష్ణ గారిది, దాంతో ప్రారంభిస్తున్నాం. ఇక్కడ ఈ హాలులో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చాలా జరగాలని మా భావన. ఎందుకంటే ఇది ఇంతకు ముందు కూడా ఒక కళావేదికే, ఆ కళావేదిక కళావేదిక లాగానే ఉండాలని మా ఉద్దేశం. ఈ భవన ఇక్కడ చేయడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. రామకృష్ణ గారు ఎంతో చేశారు. వైఎస్ శాస్త్రి గారు, తర్వాత రామకృష్ణ గారు ఈ భవనాని కోసం ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేశాం. ఇప్పటికి 150 కార్యక్రమాలకు పైన జరిగినాయి. ఇది ఇలాగే కొనసాగాలి, రామకృష్ణ గారి కోరిక నెరవేరాలి అని కోరుకుంటున్నాం.